హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి గతంలో రైతు బంధుగా ఇప్పుడు రైతు భరోసాగా మార్చి రైతుల ఖాతాల్లో వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే అందించడం జరిగింది కదా. అసలు సంగి పైసలు అకౌంట్లో జమ చేస్తారా? ఒకవేళ చేస్తే ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఇవ్వబోతున్నారు? ఎన్ని ఎకరాల వరకు కుదించి ఇవ్వనున్నారు? దాంతోపాటు కొత్త రూల్స్ ప్రకారం ఎవరికి రాకుండా పోతుంది, ఎవరికి వస్తుంది? దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ప్రభుత్వం నుంచి ముఖ్యంగా గుడ్ న్యూస్ కూడా రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇప్పుడు ఇచ్చేటువంటి రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చి రైతు భరోసా అయితే ఇస్తామని, అధికారంలో వచ్చిన తర్వాత స్టార్టింగ్ లో వచ్చేసి మనకు ఎంపీ ఎలక్షన్ల టైంలో రైతు బంధు అయితే ఇవ్వడం జరిగింది. ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేవు. తర్వాత నెక్స్ట్ సీజన్లో వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు భరోసా అనేది ఏదైతే రెండు నుంచి మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. మిగతా రైతులకు అలాగే పెండింగ్లో ఉన్నాయి. రైతులకు సంబంధించి అవి కూడా డబ్బులు రావాలని చెప్పేసి రైతాంగం కోరుతుంది. దాంతోపాటు ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం పంట పెట్టుబడి సాయం కూడా అందించడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వానాకాలం సీజన్ అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని యాసంగి సీజన్ సంబంధించి సమూల మార్పులు అయితే చేసింది. అందులో వచ్చేసి రైతులకు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. సో యూరియా పొందాలంటే రైతులు తప్పనిసరిగా మీ మొబైల్లో ఏదైతే ఆన్లైన్లో ఏదైతే ముఖ్యంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇందులో వచ్చేసి మనం సెర్చ్ చేయాల్సింది అంటే ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ అనేది ఉంటుంది. సో అది దాన్ని ఇన్స్టాల్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇందులో బుక్ చేసుకున్న తర్వాత అంటే ఇన్స్టాల్ చేసిన తర్వాత అందులో ఏం అడుగుతుంది, ఎలా బుక్ చేసుకోవాలి ఏంటనేది తదితర వివరాలు కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇందులో ఏ పంటకు ఎన్ని యూరియా బస్తాలు ఇస్తారనే దానిపైన కూడా ఇచ్చారు. ఇక ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫోన్ నెంబర్ అనేది అందులో ఎంటర్ చేసి ఓటీపీ అయితే వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీని అయితే అందులో సబ్మిట్ తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్ ఎంటర్ చేస్తే మరియు అండగా పట్టాదారు బార్ కోడ్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించి అందులో ఎంటర్ చేయాలి. తర్వాత ఓటీపీ వస్తుంది అంటున్నారు. తర్వాత ఎంటర్ చేసిన భూమి వివరాలు అయితే వస్తాయి. ఏ పంట సాగు చేస్తున్నారు, మీకు ఎన్ని ఎకరాలు ఉంది, దాంతోపాటు ఎన్ని బస్తాలు వస్తుందని డైరెక్ట్గా ఆటోమేటిక్గా తీసుకుంటుంది అనమాట. డీలర్ వివరాలు మీ దగ్గరలో ఏ డీలర్ దగ్గరికి వెళ్ళబోతున్నారు ఏంటి. అయితే ఇందులో కండిషన్ ఏంటంటే ఏ జిల్లా వారో ఆ జిల్లాకు సంబంధించి మాత్రమే యూరియా బస్తాలకు సంబంధించి ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. ఇక బుకింగ్ కోడ్ రాగానే డీలర్ వద్దకు వెళ్ళి ఇరవై నాలుగు గంటలు యూరియాలో తీసుకోవాలన్నమాట. లేదంటే ఆ స్లాట్ అనేది బుకింగ్ అనేది రద్దు అవుతుంది. సో గతంలో నలభై ఎనిమిది గంటలు అన్నారు, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నలభై ఎనిమిది గంటలు కాకుండా ఇరవై ఎనిమిది గంటలు మాత్రమే ఇచ్చారు. ఇక వరికి అయితే రెండున్నర బస్తాలు ఇస్తారనమాట. చెరుకు, మిరప అదేవిధంగా మొక్కజొన్నకు సంబంధించి ఎక్కువ బస్తాలు పడతాయి కాబట్టి మూడు నుంచి ఐదు బస్తాల వరకు బుక్ చేసుకోవచ్చు అనమాట. అంతకన్నా ఎక్కువ బుక్ చేసుకునే అవకాశం కూడా లేదనమాట. సో ఇక బుకింగ్ సంబంధించి ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల యూరియా తీసుకోకుంటే బుకింగ్ అనేది రద్దు అవుతుంది. మరో అంటే పదిహేను రోజులు మళ్ళీ బుక్ చేసుకునే అవకాశం అయితే టైం అయితే ఇవ్వడం జరిగిందని అంటున్నారు. ఈ రకంగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏదైతే యూరియా యాప్ అనేది తీసుకురావడం జరిగింది కదా, అయితే చాలా మంది యూరియా యాప్ అనేది తీసుకొచ్చారు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి చదువుకునే వారు ఉంటారు, వారి పరిస్థితి ఏంటి అని అంటున్నారు. అయితే కొంతమంది ఆ ఒకసారి స్లాట్ బుకింగ్ అనేది తెలిసి తెలియక రద్దు అయితే మళ్ళీ కూడా పదిహేను రోజుల వరకు అంటే అప్పటికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలంటున్నారు. ఇక ఏ జిల్లాకి ఎంత మొత్తంలో వస్తుందని కాస్త రైతులకు ఏదైతే నిమ్మలు ఇచ్చే ప్రయత్నం జరిగినప్పటికీ, సో ఇక ఎందుకంటే ముందుగా బస్తాలు ఏదైతే షాపుకి వెళ్ళి పైసలు ఉన్నప్పుడు తెచ్చుకునేటువంటి రైతులు ఇప్పుడు ఈ యాప్లో ఇలా చేయడం అంటే అది ఎలా వస్తుంది ఏంటి, ఇందుకు సంబంధించి పెట్టుబడి ఎలా తేవాలనే దానిపైన కూడా రైతులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం అనేది చాలా అవసరం. గతంలోనే మనకు రైతు బంధును ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇలా విడతల వారీగా ఒక ఎకరం నుంచి అన్ని ఎకరాలకి ఇవ్వడం వల్ల నిజంగా రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో గ్రామాల్లో ఒక ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు లోపు ఉన్నవారు, మిగతా పది ఇరవై ఎకరాలు ఉన్న భూస్వాములు ఎవరైతే ఉన్నారో వారికి అనవసరంగా వందల ఎకరాలు ఉన్న ఐదు లక్షల రూపాయలు ఇలా విలాసాలకు వాడుకోవడం జరిగిందని చెప్పేసి రైతులంతా కూడా ఈసారి ఆ గతంలో ఐదు వేల రూపాయలు ఇస్తే ఏడు వేల ఐదు వందలు రెండు సీజన్లు కలుపుకుంటే పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పేసి రైతులు ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వైపు మొగ్గు చూపారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమూల మార్పులు అయితే చేసింది. ఇక మొదటి సీజన్లో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు ఇచ్చిన తర్వాత రెండో సీజన్లో వచ్చి రైతు భరోసా. సో ఇక వానాకాలం పంట పెట్టుబడి సీజన్ సంబంధించి అత్యంత ఖచ్చితత్వంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయో అందులో వచ్చేసి అనర్హులను ఫస్ట్ లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. సో గ్రామ సభలు ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. తర్వాత తొమ్మిది రోజుల్లోనే మనకు తొమ్మిది వేల కోట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో యాసంగి సీజన్ అనేది ప్రారంభం కావడం జరిగింది. మరి ఎప్పటికూ పైసలు జమ చేస్తారని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిధుల కొరత వల్లనే ప్రభుత్వం ఇక రైతు భరోసాకు సంబంధించి సో ఇక రైతులకు మేలు చేసేందుకు యూరియా అని చెప్పేసి ఇలా సన్న ఓట్లకు సంబంధించి కావచ్చు, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రకంగా చెప్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో అప్డేట్స్ కూడా వస్తున్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పంట పెట్టుబడి పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటీవల కాలంలో కీలక ప్రకటన చేశారు. ఎవరికైతే భూమి ఉండి దానిలో వచ్చేసి సాగు చేస్తారో వారితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి కూలీలకు కూడా ఈసారి రైతు భరోసా అనేది ప్రభుత్వం ఇవ్వబోతున్నారు. అది ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటంటే యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. దాదాపు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు రోజులు ఇరవై ఐదు రోజుల దాకా అవుతుంది. ఇక కొన్ని రోజులు అయితే నెల కూడా అవుతుంది అనమాట. అయినప్పటికీ ఇప్పుడు పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతాంగానికి నిరాశ ఎదురైంది. త్వరలోనే రైతు భరోసా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే రైతులకు సంబంధించి అప్పులు చేసిన ఇప్పుడు ఆ సమయానుసారంగా ఏదైతే పంట పెట్టుబడికి సంబంధించి మొక్కకు వేస్తేనే అది ఆ కాపుకు వస్తుందని చెప్పేసి ఫలితాలు అందుతాయని చెప్పేసి సో మొత్తానికి రైతులకు మరింత మేలు జరగాలంటే రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈసారి ఆ గతంలో మాదిరిగా కాకుండా ఆరు వేల రూపాయలు కాకుండా ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. ఆర్థిక నిధుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా దీనిపైన శీతాకాల సమావేశాలు అయితే ఉన్నాయి అసెంబ్లీ. ఇందులో ప్రధానంగా కొన్ని నిర్ణయాలు చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. రైతులకు మేలు జరగాలంటే ఎలా ఏంటి, ఇప్పటి వరకు చూసిన వాటిలో పథకాలు ఐదు పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం ఇప్పటికే ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన వారికి ఎవరైతే ఉన్నారో వారికి రైతు భరోసాతో పాటు రైతులకు మేలు జరగాలి, నిరుద్యోగులకు, యువకులు అందరికీ కూడా ఉద్యోగులకు దాంతోపాటు సమూలంగా చర్చకు వచ్చే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఈసారి శాటిలైట్ మ్యాపింగ్, జర్మనీ టెక్నాలజీ వాడుకుని మాత్రమే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు అనమాట. మొత్తానికి ఎప్పుడు వేస్తారు ఏంటి దానిపైన కూడా ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ కావాలని చెప్పేసి రైతులు అయితే కోరుతున్నారు. సో మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సన్న వడ్లు ఎవరైతే అమ్మారో వారికి గుడ్ న్యూస్, రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఇలా రైతులకు సంబంధించి ఏదైతే ఇప్పటికే యాసంగి సీజన్ వచ్చింది, వానాకాలం పైసలు ఏదైతే బోనస్ ఉన్నాయో ఆ బోనస్ పైసలు ఇప్పుడు యాసంగిలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో అసలు యాసంగి కూడా అయిపోతుంది, వానాకాలం సంబంధించినటువంటి పైసలు వేస్తారా వేరా అని చెప్పి చాలా మంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వారందరికీ చెక్ పెట్టేలా ఇక ఏదైతే అందరికీ కూడా రైతులకు సంబంధించి సన్న ఊర్లకు సంబంధించి బోనస్ డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి చాలా మంది ఏదైతే సోషల్ మీడియా అప్డేట్స్ కూడా అందుతున్నాయి. ఈ సీజన్ సంబంధించి యాసంగి సీజన్ అనేది డిసెంబర్ మాసంలో రావు, అది కొత్త సంవత్సరం కానుకగానే రిలీజ్ చేస్తారు. ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉన్నాయో ఆ తర్వాత చర్చించిన తర్వాత అప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి, అప్పుడు మాత్రమే రిలీజ్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ కూడా అందుతున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం నుంచి దాదాపుగా ఇరవై ఒక్క విడత కూడా డబ్బులు అనేది నవంబర్ మాసంలో రిలీజ్ కావడం జరిగింది. సో సుమారుగా తొమ్మిది కోట్ల అంటే తొమ్మిది కోట్ల మంది రైతులకు బ్యాంక్ ఖాతాలో పద్దెనిమిది వేల కోట్లు ఇలా బదిలీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై విడత సంబంధించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో పంతొమ్మిది విడత అయితే విడుదల చేయడం జరిగింది అని చెప్పి, అంటే మూడు వాయిదాలు వచ్చేసి రెండు వేల రూపాయల చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు అనేది జమ కావడం అయితే జరిగింది. తాజాగా వచ్చేసి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్ అదేవిధంగా ఆధార్ కార్డు లింక్ చేసుకున్నారా లేదా చూడండి. ఎందుకంటే ఇరవై రెండో విడత సంబంధించి ఎప్పుడు జమ అవుతుంది దానిపైన సో ప్రభుత్వం నుంచి అదైతే మనకు జనవరి మొదటి వారంలో ఈ పైసలు అనేది జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు సోషల్ మీడియా అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అంతకంటే ముందు వచ్చే కంటే ముందు తప్పనిసరిగా ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. చిన్న అప్డేట్ ఏంటంటే ముఖ్యంగా ఇరవై నాలుగు నుంచి కిసాన్ గ్రామీణ మేళ అయితే నిర్వహించబోతున్నారు. ఎందుకంటే ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు ఆర్థిక ప్రగతిని పెంచాలని రైతుల లక్ష్యంగా పెంచుకొని ఇక ఇందులో వచ్చేసి మూడు రోజుల పాటు కిసాన్ గ్రామీణ మేళ నిర్వహిస్తున్నారు. సో ఇందులో ప్రధానంగా ఆది కరీంనగర్ జిల్లాలో తన ఆదివారం అంటే జిల్లాలో ఎఫ్పిఓ రైతుల సంఘాలు నాయకుల సమావేశం నిర్వహించిన అనంతరం విలేకరులతో మాట్లాడడం జరిగింది. నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లోనూ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించే మేళాను హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ప్రారంభించబోతున్నారని చెబుతున్నారు అనమాట. సో ఇక ఇందులో వచ్చేసి ఆ వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలు, ఆధునిక యంత్రాలు, పనిముట్లు, వంగడాలపైన రైతుల అవగాహన కల్పిస్తామని కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో మొత్తం మీద ఇది ప్రస్తుతం కొన్ని రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట రైతులకు సంబంధించి.